ఇప్పుడు నేను డాల్ఫిన్స్ నోస్ కొండపైన లైట్ హౌస్ దగ్గర ఉన్నాను. డాల్ఫిన్స్ నోస్ విశాఖపట్నంలో యారాడ గంగవరం వాడరేవు మధ్య ఉన్న ఒక కొండ. ఈ కొండ డాల్ఫిన్స్ ముక్కును పోలి ఉంటుంది. అందువల్లనే దీనికి డాల్ఫిన్స్ నోస్ అనే పేరు పెట్టారు. ఇదేనండి డాల్ఫిన్స్ నోస్ కొండపైన ఉన్న లైట్ హౌస్. ఇప్పుడు నేను లైట్ హౌస్ పైన ఉన్నాను. దీనిని రాడార్ అని అంటారు. షిప్ యొక్క కదలికలను తెలుసుకోవడానికి, వాటిని గైడ్ చేయడానికి ఉపయోగిస్తారు. లైట్ హౌస్లో ఉన్న మెయిన్ లైట్ ఇది. దీనిని బేకన్ అంటారు. ఇది సముద్రంలో అరవై మూడు కిలోమీటర్ల వరకు దీని కాంతిని ప్రసారం చేస్తుంది. ఇప్పుడైతే ఇది కరెంట్తో పనిచేస్తుంది. ప్రాచీన కాలంలో అయితే నూనె ద్వారా కానీ గ్యాస్ ద్వారా కానీ వెలిగించేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం తొమ్మిది లైట్ హౌస్లు ఉన్నాయి. అత్యంత ప్రాచీనమైనది తమిళనాడులోని మహాబలిపురంలో ఉంది. అత్యంత చిన్న లైట్ హౌస్ భీమిలీలో ఉంది.